ఉర్సు మహోత్సవాన్ని పురస్కరించుకొని నిర్వహించినటువంటి సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతి సాధించిన వారు శ్రీ కాశీనాయన స్వామి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంబీఎస్ఆర్ బుల్స్ లావనూరు సురేంద్రబాబు గారు, చౌడూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వేల రెండు వందల ఎనభై ఏడు అడుగుల పదంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతి సాధించారు. రెండో బహుమతి సాధించిన వారు శ్రీ దత్తాత్రేయ స్వామి ఆశీస్సులతో డిఆర్జే బుల్స్ దాది రవితేజ గారు, కమలాపురం, కమలాపురం టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వేల రెండు వందల పద్దెనిమిది అడుగుల ఒక్కంగుళం దూరాన్ని లాగి రెండో బహుమతి. మూడో బహుమతి శ్రీ కాశీనాయన స్వామి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంబీఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత మూడు వేల ఒక్క వంద పదకొండు అడుగుల అంగుళాల పదకొండు అంగుళాల దూరాన్ని లాగి మూడో బహుమతి. నాలుగో బహుమతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బాపతి దస్తగిరి రెడ్డి గారు, చాగలమర్రి, చాగలమర్రి టౌన్, నంద్యాల జిల్లా కంబై వైకుంఠ రమేష్ నాయుడు గారు, రామాపురం గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రెండు వేల ఎనిమిది వందల పద్దెనిమిది అడుగుల పదంగుళాల దూరాన్ని లాగి నాలుగో బహుమతి సాధించారు. ఐదు జతలు పాల్గొన్నాయి కాబట్టి ఐదో జత కూడా కన్సలేషన్ బహుమతి ఏర్పాటు చేశారు. ఐదు మంది రైతు సోదరులు దర్గా దగ్గరికి విచ్చేసి దాతల చేతుల మీదుగా యొక్క నగదు రూపాన్ని స్వీకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. అన్న, ఈ మైక్ తీసుకోరండి, సౌండ్ సిస్టమ్.